ఆర్టీసీ అధికారులు సరైన విచారణ లేకుండా కార్మికులను తమ తమ విధుల నుండి తప్పించడం వల్ల వారు తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నారని బహుజన ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం సిఐటియు కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో నాయకులు మాట్లాడుతూ ఆరోపణలు వచ్చిన కార్మికులపై సరైన విచారణ జరిపించి తగిన న్యాయం చేయాలని, అలాగే 2022లో పీఆర్సీ సాధన సమితి పిలుపులో భాగంగా రాష్ట్రంలోని అన్ని డిపార్ట్మెంట్లు, ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొంటే కేవలం బహుజన్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు షేక్ ఫరీద్ కాసిం, చెర్ర శాంక్షన్ నాయకులపై అబద్ధపు కేసులు పెట్టి వారికి సంబంధించిన విలువైన లక్షల రూపాయల ఇంక్రిమెంట్లు కోతకు గురిచేశారని అన్నారు. ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లా రీజన్లో ఉన్న అన్ని డిపోల్లో ఎస్సీ ఎస్టీ సభ్యులపై వివక్షత కొనసాగుతుందని, వారికి సమన్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BEWA chairman Sheikh Farid Kasim, SC ST employees state secretary Anil Kumar Goranka, నాయకులు దేవరపల్లి రత్నబాబు, పలివెల చంటి, కొండా కుమార్ రాజా, కె మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
మరియు ఎస్సీ అసోసియేషన్ మెంబర్స్ చాలా తీవ్రమైన మానసిక వేదనతో ఉన్నారు. ఆందోళనతో తమ ఉద్యోగాలకి భద్రత లేక చాలా తీవ్రమైన ఆందోళనతో ఆల్మోస్ట్ ఆల్ మేము మా ఉద్యోగం పోతే ఎలా అని చెప్పి మానసిక వేదనకు గురై ఆత్మహత్య కూడా చేసుకోవడానికి కూడా తయారైనాడండి. దీనికి అంత కారణము అధికారుల వేధింపు. ఎందుకంటే అక్రమంగా వాళ్ళ మీద కేసులు పెట్టి అక్రమ సస్పెన్షన్లు పెట్టి వాళ్ళని ఏ రకంగా ఉద్యోగం నుంచి తీయాలని అధికారులు ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళ కుటుంబాలను ఎలా నిలపాలని చెప్పి ఎవరూ ఆలోచించడం లేదు. ఎమ్మెల్సీ గారండి సాబ్జీ గారు చనిపోయిన తర్వాత ఎటువంటి ఎంక్వైరీ జరపలేదు. తర్వాత వారి మీద వారి కుటుంబానికి కూడా ఎటువంటి భరోసా ఇంతవరకు పోయిన గవర్నమెంట్లో జరిగింది ఇది కేసు. అప్పుడు జరిగినప్పుడు కూడా ఏ రకమైన సిబిఐ ఎంక్వైరీ పెట్టమని చెప్పి మేము ఇంతకుముందు కూడా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు అందరికి మద్దతుగా మేము కూడా చెప్పామండి. కానీ ఇంతవరకు అయింది వాళ్ళకి ఎటువంటి ఎంక్వైరీ జరపలేదు. వారి కుటుంబాన్ని కూడా మేము ఆదుకోవాలని చెప్పి ఈ యొక్క దీని మూలంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి ఎట్లా అంటే నేను కర్నూలు జిల్లా నుండి వచ్చాను, నాకు ఆరోగ్యం బాగలేదని చెప్పి మేము మాకు ఓడి ఇవ్వండి, హెల్త్ బాగాలేదని చెప్పి ఓడి కమిటీ ద్వారా అప్పారావు గారు అండి, మాకు సీఎంఓ అంటే చీఫ్ మెడికల్ ఆఫీసర్ అప్పారావు గారు, ఎండి గారికి ఇచ్చాను, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చాను, ఈడీ గారికి ఇచ్చాను, మా తర్వాత విక్టర్ ప్రసాద్ గారు ఎస్సీ కమిషన్ విక్టర్ ప్రసాద్ గారికి ఇచ్చాను. దీని మీద వెంటనే దీని మీద ఎంక్వైరీ జరిపి నిజంగా నేను జెన్యున్ అయితే నాకు న్యాయం చేసి నాకు ఓడి ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నానండి. ఇంతేకాదండి, మా మీద రకరకాల వేధింపులు జరుగుతున్నాయి మా ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద. దీని అన్నింటినీ మాకు దూరంగా పెట్టి మాకు తగిన న్యాయం చేకూర్చాలని నేను ఇందు మూలంగా కోరుకుంటున్నానండి.
డ్రైవర్ ఉద్యోగం డ్రైవర్ చేయకోకుండా ఓడీలు దొంగచాటుగా ఆడుతున్నారు. 10 డిపోలో 5 నుంచి 10 మంది వరకు ఓడీలు ఆడుతున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇమ్మంటే ఒక ఓడీ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా అన్నీ కూడా వివిక్స్ జరుగుతుంది. వివిక్స్ జరగకుండా చూడాలని చెప్తూ మన అన్న ఫరీద్ కాశీమన్ గారు మాట్లాడవలసిందిగా బహుజన యూనియన్ తరపుని కోరుచున్నాం.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారిని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. దీని మీద సిబిసిఐడి విచారణ జరిపించి మా కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రాణానికి ప్రమాదం అని హెచ్చరించారు. అయినా ఆయన నేను ప్రజల సమస్యల కోసం పోరాడుతాను, అందులో క్రమంలో నా ప్రాణమైనా పోయినా పర్లేదు అనేటువంటి ఒక సందేశం ఇచ్చారు. అది మా తమ్ముడు నాకు చెప్పాడు. నేను ఈరోజు మీ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నేను చెప్తున్నాను, ప్రజలు అందరూ కూడా ఇది గమనించి సిబిసిఐడి విచారణ జరిపించి వాస్తవ నిజాలు, వాస్తవ అవాస్తవాలన్నీ బయటపెట్టి మా తమ్ముడు నిర్దోషి అని నిరూపించుకోవడం కోసం నేను మీ మీడియా ముందుకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని, ప్రజలను కూడా నేను కోరుతున్నాను.
ఈ ఆర్టీసీ ఎంప్లాయీస్ని బలోపేతం చేస్తానికి ఎంప్లాయీస్ అందరూ ఏకంగా ఉన్నారు. కనుక వీళ్ళ మీద ఏమైనా అరాచకం చేస్తే మా ఎంఆర్పిఎస్ తీవ్ర స్థాయిలో ఖండిస్తుంది. ఈ విషయంలో ఏమైనా తేడా పాడా ఉంటే స్టేట్ వాడు చేసి ఈ రాష్ట్ర రోకోలు మరి రోడ్డు రోకోలు చేసి ఈ ఆర్టీసీ ఎంప్లాయీస్కి మద్దతు ఉంటామని ఆర్టీసీ ఎంప్లాయీస్కి మేము మద్దతు ఇస్తున్నాం. అదేవిధంగా బాబ్జీ గారు విషయంలో కూడా ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆ బాబ్జీ గారు తగిన న్యాయం జరిపించాలని కోరుతున్నాం.